Praise the Lord. Good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండాలని అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ యొక్క శుభదినాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుకుందాం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలవల వారను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు.
హల్లెలూయా. ఈ వాగ్దానం ఈరోజు వింటున్న వారందరి జీవితాల్లో తప్పక నెరవేరునుగాక. ఏంటి ఈరోజు వాగ్దానం? ఈ వాగ్దానం ఏమని చేస్తున్నాడంటే, ప్రభు వాడు లేదా ఆమె జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె, అనగా జలము నీటి వారన నాటబడిన చెట్టు వలె దేవుడు నిన్ను చేస్తున్నాడట. నీటి వారన చెట్టు అక్కడ రాయబడుతుంది, ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది, దానికి వెట్ట కలగదు. వెట్ట అంటే వేడి మటండి. బైబిల్ చెప్తున్న మాట వెట్ట వేడి శ్రమలకు గుర్తు. అక్కడ కింద కూడా ఉంటుంది చింత నొందదు కాపు మానదని. చెట్టుకి చింతలే వస్తాయండి. ఇదేమో ఎండాకాలం, ఎండ వేడిమికి కొన్ని చెట్లు ఎండిపోతూ ఉంటాయి చూడండి, నీరు లేక. నీరు లేక కాదు, నీవట నీటి వారన జలములు వారన నాటబడిన చెట్టుగా ఉంటావట. చింత నొందదు, కాపు మానదు, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. కాపు మానదు అనగా ఫలాలిచ్చే చెట్టు వలె దేవుడు నిన్ను చేస్తాడట. ఎప్పుడు ఆ పై వచనంలో ఉంటుందండి, 7వ వచనంలో, యెహోవాని నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఎవరిని జలముల యొద్ద నాటబడిన చెట్టుగా చేస్తాడండి? ఈ మాట వింటున్న వారందరినీ, ఈ వాగ్దానం వింటున్న వారందరినీ జలముల యొద్ద నాటబడిన చెట్టుగా చేస్తాడా? కానే కాదట. ఎవరిని చేస్తాడు అలాగనంటే యెహోవాని నమ్ముకొని ఉండాలి. రెండవది, ఆయనను ఆశ్రయించువాడు ధన్యుడు. ఎవరైతే ఈ రోజుల్లో చాలామంది మనుషులు నమ్ముకుంటున్నారు, అందుకే వాళ్ళ చింత, వాళ్ళు పచ్చగా లేరు. ఇప్పుడైనా దేవుని నమ్ముకోండి, ప్రభువును నమ్మండి, పూర్తిగా నమ్మండి. నమ్మటం అంటే బైబిల్ చదవటం, చర్చికి రావటమే కాదండి. ఆ ప్రభువు మాట నీ హృదయంలో కార్యసిద్ధి కలగాలి, ఆయన ప్రకారం నడవాలి, ఆయన మీదే ఆనుకోవాలి. ఎవరైతే అలాగే ఉంటారో దేవుడు ఈరోజు మీ కుటుంబమును కాదు, నిన్నే జలములే వారన నాటబడిన చెట్టుగా ఫలింపు చేస్తాడట. తప్పకుండా ఆయన నమ్ముకోవడానికి ఇష్టపడతావా? రెండో మాట రాయబడింది, ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. లేదా నా ప్రభువుని నీ హృదయములో చేర్చుకుంటే, ఈరోజు యేసు ప్రభుల వారికి నీ హృదయాన్ని ఇస్తే, హృదయంలో చోటిస్తే, తప్పకుండా ఎండిపోతున్న నీ జీవితాన్ని ఈరోజు ఇదిగో పచ్చగా చిగిరింపజేస్తాడు. అక్కడ ఉంటుంది అది కాలవల యోరన తన వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు అని. ఎంత చక్కటి మాట అండి. వేళ్ళు తన్నుతాయట. మంచిగా నువ్వు ఫలిస్తా, వెట్ట కలిగిన కష్టాలు వస్తున్నా, శోధనలు వచ్చినా భయపడు. ఎందుకని? నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు కనుక. ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు దేవుడు ఎక్కడ పెడతాడండి? జలముల వారన నాటబడిన చెట్టుగా చేస్తాడట. నిన్ను కూడా అలా చేస్తానని నా ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, good promise చేస్తున్నాడు. ఈ వాగ్దానం నీవు తప్పకుండా నమ్మండి. తప్పకుండా నిన్ను పచ్చగా చేసి వెట్ట కలుగుతున్నా సరే చింత నొందకుండా కాపు కాయుదువుగా. ఈరోజు దినపరిచర్యలో, ఈరోజు చేస్తున్న పనిపాట్లలో, లేదా చదువులలో, వ్యాపార వ్యవసాయాల్లో, చేతికిచ్చిన పనిముట్లలో, సమస్తములో నీవు పచ్చగా ఫలించుదువుగాక, ప్రభువుని ఆశ్రయించుదువుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన.
సకలాశీర్వాదములకు కారణభూతుడైనటువంటి యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం, good promise అయ్యా, మా అందరి జీవితంలో ప్రభువా నువ్వు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ఎవరైతే నా తండ్రి చీకుతో చింతతో ఉన్నారో అయ్యా, ఈరోజు నువ్వు మాట్లాడావు అయ్యా నా తండ్రి, నిన్ను పచ్చగా చేస్తానని, అయ్యా నా తండ్రి నీకు వందనాలు, నీటి వారం నాటబడిన చెట్టు వలె చేస్తానని ప్రభువా, ఈ వాగ్దానం నమ్మిన వారి జీవితంలో నమ్మదగిన కార్యాలు మీరు జరిగించండి అయ్యా. నిన్ను ఆశ్రయించే వారిగాను నీ మీద ఆధారపడేవారిగా ప్రతి బిడ్డ మార్చబడినట్లు సహాయం చేయండి. నిన్ను ఆశ్రయించే ప్రజలను అయ్యా నువ్వు నా తండ్రి నీ స్తోత్రాలు నిత్యము చిగురింపచేసే దేవుడు అని అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభు, కాపు కాసేలా చేస్తానని వాగ్దానం చేసిన ఆ వాగ్దానం వారందరి జీవితంలో నెరవేర్చి వారి వ్యాపారంలో, వ్యవసాయంలో, చదువులలో, ఉద్యోగములో, కుటుంబ పరిస్థితులన్నిటిలో కూడా సమృద్ధిని ఆశీర్వాదం ఇచ్చి నడిపించి నీ రాకడకు సిద్ధపరచమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి.
సదా ఈ వాగ్దానం నమ్మిన వారి జీవితాల్లో తప్పక నెరవేరును గాక. ఆమేన్. God bless you.
జీవితాంతం నీ కొరకే జీవిస్తానయ్యా, నా బ్రతుకంతా నీ కొరకే అర్పిస్తానయ్యా.